మారుతున్న నూతన పారిశ్రామిక విప్లవానికి అనుగుణంగా నైపుణ్యాలను మార్చుకోలేకపోతే అవకాశాలను అందిపుచ్చుకోలేమని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. వచ్చిన మార్పును ఆహ్వానించి అందుకు అనుగుణంగా సిద్ధమవ్వాల్సిందేనని, అప్పుడే నూతన ఉద్యోగాలు సృష్టి సాధ్యమని లోకేష్ తెలిపారు. గతంలో వచ్చిన పారిశ్రామిక విప్లవాలు సైతం ఇదే సృష్టి చేశాయన్న లోకేష్ ఆంధ్రప్రదేశ్ కూడా మార్పును ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉందని చెప్పారు. విజయవాడలో నిర్వహించిన గ్రీన్ ఎనర్జీ కాన్ఫరెన్స్లో మంత్రులు లోకేష్, గొట్టిపాటి రవి పాల్గొన్నారు. గ్రీన్ ఎనర్జీలో ఉద్యోగాల కల్పనకు అవసరమైన నైపుణ్య శిక్షణను తాము అందిస్తున్నామన్న లోకేష్ సెప్టెంబర్ ఒకటి నుంచి నైపుణ్యం పోర్టల్ను ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఈ విషయంలో పరిశ్రమ వర్గాలు సైతం సూచనలు, సలహాలు అందజేయవచ్చని మంత్రి తెలిపారు.
You know, if you look at all the newspapers now, we are all talking about A I, we're talking about green hydrogen, we're talking about various other sectors. So that's the exciting bit. Now let's talk about the scary side of things. We are all talking about losing jobs. We are all talking about how A I can transform the entire I T sector, where basic programming would no longer be relevant. See, if you go back in history and once look at it, every industrial revolution ended up creating more jobs than it has replaced. But it has created jobs in countries or in states where, where they were ready to embrace that revolution. So wherever people have resisted change, they lost jobs. As simple as that. So what is important for India and especially for Andhra Pradesh is we have to embrace change. As education minister, it is my responsibility to revamp the entire curriculum, which I've already done. And a curriculum should have A I, quantum computing as a requirement. It could be across sectors. It is very, very important to bring about that change. And this is where again I'm going to lean, lean into the private sector to tell me and guide me, saying that this is the kind of change we also have to bring in terms of curriculum so that the youth of Andhra are ready to reap the benefit of the next wave of, you know, industrial revolution, if I may, or next wave of A I and quantum computing. And the Honorable Chief Minister is a very impatient optimist. His mandate to all the ministers is to work together. His mandate to all the ministers is to deliver on this, one of the marquee promises, which is to create twenty lakh jobs. We are a strong believer of training people how to catch a fish. It's not just about giving a fish, but it's about training how to catch a fish. And we want to create a vibrant ecosystem. And this twenty lakh jobs is very, very close to my heart.
Energy, renewable ఎనర్జీకి సంబంధించిన విండ్ కానీ సోలార్ కానీ ఎవరు కూడా మా కల్లి చూడాల, ఆంధ్రప్రదేశ్ కల్లి. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ మీద జరిగిన దాడులు కానీ రకరకాల కారణాలతోటి ఎవరు కూడా రాల. అప్పుడు ప్రధానమంత్రి గారి అధ్యక్షతన రెన్యూబుల్ మీట్ జరిగింది గుజరాత్ లో. ముఖ్యమంత్రి గారితో నేను కూడా వెళ్ళాను అనమాట. ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు ఆ రోజు. ఆ ఇచ్చిన తర్వాత మేమందరం కూడా ఒక రూమ్ లో కూర్చుంటే దాదాపు అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్ కానీ బ్యాంకర్స్ కానీ అందరు కూడా వచ్చి ఆ రోజు మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత. ఎందుకంటే ఇక్కడికి ఆ రోజు అక్కడికి ప్రధానమంత్రి గారితో పాటు ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దాంతోపాటు ఏడెనిమిది రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు చాలా మంది వచ్చారు. ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే ఒక ఆఫీసర్ లాగా పవర్ ప్రజెంటేషన్ ఇచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అనుకున్న గమ్యాలు ఖచ్చితంగా మనం వన్ సిక్స్టీ గిగావాట్ పెడతాము. అదేవిధంగా రూరల్ యూత్ కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దాంట్లో మీ అందరు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం. అన్ని కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ.